నమస్తే. ఈరోజు ఒక చిన్న సెన్సిటివ్ ఇష్యూ ఇది, కానీ మనం దీని ద్వారా చాలా నేర్చుకోవచ్చు. అదేంటంటే, మేము రీసెంట్గా ఖమ్మం వెళ్ళాం. మన వీపనగండ్ల నుంచి మహేష్ అంకుల్ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళ ఫ్యామిలీతో. అక్కడ మాకు ఒక వ్యక్తి పరిచయం, నాయక్. అతను ఆ లోకల్ ఏరియా వ్యక్తి, ఆ సరౌండింగ్స్ విలేజ్లలో. అయితే అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో అతని భాష అంతా ఒక మండల కేంద్రాన్ని సెంటర్గా చేసుకొని తిడతా ఉన్నాడు. బూత్ భాష, మొత్తం వల్గర్ భాష. అతని యొక్క భాషలో మొత్తం తర్వాత విన్న తర్వాత లాస్ట్ ఏంటంటే, అది మండల కార్యాలయం కాదు సార్, ముండల కార్యాలయం అంటుండు. తర్వాత ఏంది విషయం అని అడిగితే, అతని ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ ఒకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయాలి. దానికి మీ సేవలో అమౌంట్ పే చేశాడు. చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆఫీస్లో అమౌంట్ అడుగుతున్నారంట. ఆ ఆఫీస్లో లేడీ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు. అంటే అతని భాష విన్న తర్వాత చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళంటే ఒక శక్తి, ఒక ఆకర్షణ, ఒక అద్భుతం, ఒక దమ్ము. అలాంటి ఆడవాళ్ళను మనం కొన్ని తరాల పాటు అణచివేసినాం. అంటే ఒక శ్లోకం చూశా నేను, బాల్యంలో తండ్రి చాటున, యవ్వనంలో భర్త చాటున, వృద్ధాప్యంలో పిల్లల చాటున వెరగాల నా స్త్రీ స్వతంత్రం కనహస్తి. అంటే నువ్వు ఎప్పుడు శాతగం దానివే అన్నట్టుగా శ్లోకం రా ఉంది దాంట్లో అది. కానీ దానికి భిన్నంగా ఇప్పుడిప్పుడే వాళ్ళకు అవకాశాలు రావడం, ఆ అవకాశాలను వాళ్ళు అంతే అద్భుతంగా ఉపయోగించుకోవడం, ఇంకా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకొద్దిగా స్వేచ్ఛ దొరకడం ఉంది. అంత దమ్మున్న ప్లేస్లో ఉన్న వ్యక్తులు, అంత బలమైన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే ప్లేస్లో ఉన్న వ్యక్తులు ఎందుకు ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ దగ్గర, చిన్న చిన్న బలహీనతల దగ్గర అనవసరమైన భాషను వాళ్ళు పడుతున్నారు అని చూస్తే, అంటే ఇది నిజంగా అతని ఎక్స్పీరియన్సే, అది అతని అనుభవమే. అసలు ఎందుకు ఈ విధమైన పరిస్థితి ఎదురైందని చూస్తే, నేను ఒకసారి బెంగళూరులో చూసా. రాష్ట్ర స్థాయి అధికారి ఆమె, కానీ ఆమె ఎక్కడ వెళ్తే ఆమెతో పాటు అలా భర్త వెళ్తాడు. ఆమె ఏ స్టేజ్ మీద కూర్చుంటుందో ఆ స్టేజ్ మీద ఈయనకు కొద్దిగా మైక్ ఇవ్వాలి. ఆ తర్వాత ఆమెకు శాల్వా కప్పితే ఈమెకు ఈయనకు శాల్వా కప్పాలి, ఆమెకు మెమంటో ఇస్తే ఈయనకు మెమంటో ఇవ్వాలి. అంటే కష్టపడి చదివి రాష్ట్ర స్థాయి పోస్టులోకి వెళ్ళింది ఆమె, దాన్ని ఇప్పటికీ డామినేట్ చేస్తున్నది వాళ్ళ భర్తనే. వాళ్ళు నాకు కొద్దిగా దగ్గరగా తెలుసు. అతను అడిగిన ఏంది అంకుల్ ఇది, పోస్ట్ ఏమో ఆమెది, మీరు ఇలా చేస్తున్నారు అంటే, అతను చెప్పిన సమాధానం ఏంటంటే, అట్లీస్ట్ నేను ఆమె వచ్చి ఆమెతో పాటు నేను వస్తున్నా, కానీ కొన్ని నువ్వు పదవిలో ఉన్న ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, అసలు వాళ్ళు ఎక్కడో ఉంటారు, పదవి మొత్తం భర్త చేస్తూ ఉంటాడు అన్నట్టు. అంటే ఇది ఆలోచించాల్సిన విషయమే ఇది. అంటే ఇది అభద్రతా భావం. అతను చెప్పింది ఏంటంటే ఆమెకు వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మళ్ళీ ఎంతో కొంత అవగాహన ఉన్న ఫ్యామిలీయే, మేమే కదా కష్టపడి చదివించింది అంటే వాళ్ళు తర్వాత మ్యారీడ్ తర్వాత ఆమెకు ఆ స్టేటస్ వచ్చింది, మేమే హెల్ప్ చేసినాం కదా అన్నట్టుగా ఆయన భాష ఉంది. కానీ ఇంత అవేర్నెస్ ఉన్న సిచ్యువేషన్స్లో కూడా ఆడవాళ్ళు చిన్న చిన్న బలహీనతలతోన అనవసరంగా బ్లేమ్ అవుతూ ఉంటారు అన్నట్టు. అంటే మనం చూస్తాం ఆడవాళ్ళ పరిస్థితి ఇప్పటికీ ఎలా ఉందంటే, ఇంట్లో పొద్దున్నే లేస్తే మీ సరౌండింగ్స్లో చాలా ఇండ్లలో చూశాను, నేను కూడా చూసా వ్యక్తిగతంగా, మొత్తం పొద్దున్నే లేస్తే వంట పాత్రలతో గడిపేది వాళ్ళు. కానీ ఆ పాత్రల మీద పేర్లన్నీ మగవాళ్ళవే ఉంటాయి. సో ఈ వ్యవస్థలో ఇప్పటికీ కూడా ఆడది వెనుకబడింది. అంటే అభద్రతా భావం, మగవాళ్ళకు అభద్రతా భావం అనేది ఇప్పటికీ ఉంది. ఆ అభద్రతా భావం నుంచి బయటపడాలంటే వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వాలి. వాళ్ళు కూడా ఆ స్వేచ్ఛను సరిగా వినియోగించుకోవాల్సిందే. ఈ చిన్న చిన్న అమౌంట్ ద్వారా ఏముండదు. నేను చాలామంది రిటైర్మెంట్ ఎం ఎంప్లాయీస్ని చూశాను, వాళ్ళు వృద్ధాప్య దశలో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికీ లైవ్గా ఉన్నారు. వాళ్ళను ఎవరిని పోయి కదిలించినా హృదయ విషాదకరంగా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నట్టు. అంత రకరకాల రోగాలతో, డిసీజెస్తో ఎవ్వరు దగ్గరికి రారు, చాలా గందరగోళంగా ఉంటుంది. అంటే మనకు ఒక స్టేటస్ ఉన్నప్పుడు దాన్ని అనుభవించే క్రమంలో మనకు చాలా గర్వం ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు, దాని ద్వారా మనం ఏమైనా చేయొచ్చు అనుకోవచ్చు. కానీ కొద్ది తర్వాత తర్వాత చూస్తే పరిస్థితులు చాలా క్రిటికల్గా ఉన్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు మన అబ్బాయిలు కూడా ఏంటంటే మగ ఆణిముత్యాలు స్వేచ్ఛ స్వేచ్ఛ ఇస్తే ఏమైద్ది, మనకు స్వేచ్ఛ వస్తుంది, ధైర్యాన్ని ఇస్తే ధైర్యం వస్తుంది. మన అభద్రతా భావంతో వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకోకుండా మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ధైర్యాన్ని పెంచుకోవడం, దాని కొరకు ధ్యానం, యోగా, మంచి హెల్దీ అలవాట్స్ ఉంటే మనకు కొద్దిగా శక్తి వస్తుంది. వాళ్ళకి మిగతా వాళ్ళకు కూడా అందరికీ అదే అలవాట్లు నేర్పిస్తే వాళ్ళు కూడా కొద్దిగా ధైర్యంగా బతికే అవకాశం ఉంటుంది. లేదంటే ఇట్లా చిన్న చిన్న వ్యక్తులతో అసలు అంటే సామాన్యునికి కోపం వస్తే వాళ్ళ భాష ఎట్టుంటుందో మనం చెప్పలేము. నాకు ఆ భాషను చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంది, అయినా కూడా సెన్సిటివ్ ఇష్యూ అయినా కూడా దీన్ని మనకి ఏమైనా కొద్దిగా అంటే దృష్టికి తీసుకెళ్తే, అంటే మనం ఇట్లా తిట్టుకుంటారు జనాలు అనేది వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఏమైనా కొద్దిగా కదలిక వచ్చి ఏమైనా చిన్న చలనం వస్తుందేమన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Thank you once again. Like, share, subscribe this channel.